అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 2వ వచనం. కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యమును వంచనగా బోధింపకయు, సత్యమును ప్రత్యక్షపరచుట వలన ప్రతి మనిషిని మనసాక్షి ఎదుట మమ్మను మేమే దేవుని సముఖమందు మెప్పించుకొనుచు అవమానకరమైన రహస్య కార్యములను విసర్జించి ఉన్నాము. ఆమేన్. స్తోత్రం దేవా. ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగల హృదయం అనుగ్రహించమని యేసునామములో ప్రార్థించిన మీ పొందుకుని నాం తండ్రి, ఆమేన్. ఏమంటున్నాడండి ఈయన? కుయుక్తిగా నడుచుకొనకయు, దేవుని వాక్యం వంచనగా బోధించకయు, సత్యమును ప్రత్యక్షపరచుట. In the name of Jesus. సత్యాన్ని ఒప్పుకోవాలంటే ధైర్యం ఉండాలి. సత్యాన్ని ప్రకటించాలంటే ధైర్యం ఉండాలి. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్టు చెప్పాలంటే ధైర్యం ఉండాలి. ఒక అద్భుతమైన సంఘటన మీతో పంచుకుంటాను ప్రియులారా. పాస్టర్ లాటిమర్ గారు మరి ప్రసంగించేటువంటి చర్చికి ఇంగ్లాండ్ రాజు వచ్చేవాడు. వింటున్నారా? లాటిమర్ గారు చర్చికి ఇంగ్లాండ్ దేశపు రాజే వచ్చేవాడు. లాటిమర్ గారు పాపాన్ని ఖండిస్తూ ధైర్యంగా చేసినటువంటి ప్రసంగం రాజుకు నచ్చలేదు. రాజు సోమవారం నాడు పాస్టర్ గారికి ఇలా ఉత్తరం రాసి పంపించాడు. పాస్టర్ లాటిమర్ గారికి, నీవు ఎవరి ముందు ప్రసంగిస్తున్నావో తెలుసా? సూర్యుడు అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్య నేత. అటువంటి నేత, అటువంటి రాజు ముందు బాధపడేలా ప్రసంగిస్తావా? జాగ్రత్త, క్షణాల్లో నీ ప్రాణం తీయగలను. ప్రసంగ వేదిక మీద నీ ప్రాణం తీయగలను. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రసంగించు. నాకు నచ్చని మాటలు, అప్రియమైనటువంటిది, నాకు ఇష్టం లేని మాటలు పలికావో ఇదే నీకు ఆఖరి ఆదివారం. నిన్న ఆదివారం పాపాన్ని ఖండిస్తూ చేసిన ప్రసంగానికి క్షమాపణ చెప్పి వచ్చే ఆదివారం నాడు జాగ్రత్తగా ప్రసంగం చేయి అని చెప్పి బ్రిటిష్ సామ్రాజ్యపు అధినేత మరి ఉత్తరం రాశాడు. రాజుగారు ఉత్తరం రాశారు. లాటిమర్ గారు ఈ ఉత్తరాన్ని జాగ్రత్తగా చదువుకొని తన అసిస్టెంట్ పాస్టర్ గారికి ఇచ్చాడు. అయ్యా, ప్రసంగం మారుస్తారా అని ఆయన అడిగాడు అసిస్టెంట్ పాస్టర్. లాటిమర్ గారు, నేను ఎవరి వర్తమానాన్ని ప్రకటిస్తున్నాను? ఆయన రాజు కంటే చాలా గొప్పవాడు, రాజులకు రాజు, సర్వశక్తి సంపన్నుడు. ఆయన చెప్పిన మాట వినకపోతే నన్ను శాశ్వతంగా నరకంలో పడవేస్తాడు. ఆయనే ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడుడి, దేహమును చంపువారికి భయపడకుడి అని చెప్పారు మత్తయి సువార్త 10:28లో. కాబట్టి నేను భయపడే ప్రశ్నే లేదు అన్నాడంటండి లాటిమర్ గారు. లాటిమర్ గారికి గీర, పొగరు, తిక్క అని చెప్పి కొందరు అనుకొనవచ్చు. కానీ తర్వాత ఆదివారం ఆయన మరింత ఆత్మతో బలముతో ప్రసంగిస్తే రాజు కూడా భయపడ్డాడు. రాజుగారు తన తీరు మార్చుకున్నాడు. రాజు గడగడ వణుకటం ప్రారంభించాడు. లాటిమర్ గారు జంకలేదు, ఇంకా అద్భుతమైనటువంటి రీతిలో ప్రసంగాన్ని మొదలుపెట్టాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా వింటున్నారా? మన దృష్టి దేవునిని ఘనపరచడం మాత్రమే ఉండాలి. మన దృష్టి దేవుని ఘనపరచడం ఎందే, మహిమపరచడం ఎందే, ప్రీతిపరచడం ఎందే ఉండాలి. మనం ఎవరిని ప్రీతిపరచుచున్నాము? దేవునినా, మనుషులనా? దేవుని కోసమా, మనుషుల కోసమా? మన జీవితం, మన సాక్ష్యం, మన ప్రవర్తన, మన పద్ధతి ఎవరిని సంతోషపెడుతూ ఉన్నాం? ఎవరి కొరకు మనం జీవిస్తూ ఉన్నాం? ఈ రోజున దయచేసి పరిశీలన చేసుకోండి. లాటిమర్ గారి సాక్ష్యం చూసారా? జీవితం చూసారా? రాజు క్షణంలో నేను చంపేస్తానన్న కూడా భయపడలేదు. దేవుని కొరకు నీతిగా ప్రసంగిస్తూ క్షణంలో పోయినా పర్లేదు అనుకున్నాడేమో ఆయన. కాబట్టి ఈరోజున ప్రియులారా, కాకిలా కలకాలం జీవించే కంటే హంసలాగా 6 నెలలు జీవించడం ఉత్తమం అంటారు పెద్దలు. కాకిలా చనిపోయినటువంటి శవాల మీద జురుకుని తిని బ్రతికే కంటే హంసలాగా మరి పాలు నీళ్లు కలిపెడితే కేవలం పాలను మాత్రమే గ్రహించి నీటిని విడిచిపెట్టేటువంటి హంసలాగా అద్భుతమైన జీవితం 6 నెలలు జీవించిన చాలు అంటారు. ఈరోజు నీ వాక్యం వింటున్న ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులరా, కాకిలాగా ఏది పడితే తినేసేసి ఒక విలువ లేనటువంటి జీవితం జీవిస్తున్నారా? కంపు కొట్టే జీవితం, లేకపోతే హంసలాగా ప్రత్యేకమైనటువంటి జీవితం, ప్రత్యేక విధానంలో జీవిస్తూ ఉన్నారా? ఒక్కసారి మనం పరిశీలన చేసుకుందాం. యేసయ్యా, అవును, ఇంతకాలం కాకిలా కలకాలం జీవించాలనేటువంటి జీవితంలో ఉన్నాను, కంపు కొట్టే జీవితం కలకాలం జీవిస్తున్నాను. అది కాదు యేసయ్యా, నీకోసం సువాసన భరితమైన జీవితం నువ్వు అద్భుతంగా నడిపించినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ ఈ యొక్క మన వాక్యం ద్వారా మాతో మాట్లాడడానికి వందనాలు చేస్తున్నాం తండ్రి. ఆమేన్.